జై సేవాలాల్. తమ దగ్గర seven TV GOR BANJARA మతమార్ జాదవ్ శీను నాయక్. आज ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ తెలంగాణ అధ్యక్షుడు రాములు నాయక్ సార్ ఆధ్వర్యమై రక్తదాన కార్యక్రమం సార్. तो आज सिटी सेंटर हैदराबाद सेंटर ట్యాంక్ బండేకన్ ఐమాక్స్ థియేటర్ छ. तो ప్రసాద్ ఐమాక్స్ కరం కేతానిన హనుస అత అంబేద్కర్ తమ్నేన్ మాల म्हणू आता బ్లడ్ డొనేషన్ క్యాంప్ చాలరీచ. సంజన సార్ జై సేవాలాల్. Happy birthday sir, happy birthday.
Thank you, thank you.
A జై సేవాలాల్.
Blood दे दिया अभी. नंबर वन मेरा ही है ब्लड में.
హలో హలో హలో.
हाँ ठीक है, कनेक्शन हाँ.
రాష్ట్ర అధ్యక్షులు, తెలంగాణ రథసారథి, బంజారాల ధైర్యం, మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ గారు విచ్చేశారు. ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ ఇరవై రెండు డెబ్బై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై మూడో సంవత్సరంలో చేరుతున్న సందర్భంగా రాములు నాయక్ గారు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారికి పూలమాలలు వేసి అలాగే దీపాంజలి చేసి బ్లడ్ డొనేషన్ బ్లడ్ డొనేషన్ కార్యక్రమం ప్రారంభమవుతుంది. దాతలు, రక్తదానాలు చేసేవారు ప్రతి ఒక్కరూ అక్కడ రిసెప్షన్లో వాళ్ళ పేర్లు వాళ్ళ వివరాలు నమోదు చేసుకొని బ్లడ్ డొనేషన్కి సిద్ధం కావాలి. అలాగే ఇప్పుడు జ్యోతి ప్రజ్వల ఈ కార్యక్రమంలో హైదరాబాద్ మెగా సిటీ ప్రెసిడెంట్ గౌరవనీయులు పెద్దలు ధనరాజ్ రాథోడ్ గారు, అలాగే బల్లు రాథోడ్ గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు, అలాగే మాజీ అధ్యక్షులు కిషన్ సింగ్ రాథోడ్ గారు, అలాగే Sangareddy market committee chairman Ramachandra Naik గారు కూడా వచ్చారు. వారికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
అలాగే పెద్దలు గౌరవనీయులు వరంగల్ మాజీ ఎంపీ అజ్మీరా సీతారాం నాయక్ గారు కూడా వచ్చేసారు. వారికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. వివిధ సంఘాల నాయకులు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ నిర్వహించిన రక్తదాన శిబిరానికి గిరిజన సంఘాలు, వివిధ రా వివిధ సంఘాల రాష్ట్ర అధ్యక్షులు, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి print media, Hyderabad market committee vice chairman Kotla Srinivasarao గారు కూడా విచ్చేశారు. వారికి కూడా స్వాగతం సుస్వాగతం. బయట కార్యక్రమం బయట పార్కింగ్ ప్లేస్లో చాలా మంది ఉన్నారు. దయచేసి రాష్ట్ర అధ్యక్షులు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. మీరు కూడా దయచేసి లోపలికి విచ్చేయాలి, కార్యక్రమానికి విజయవంతం చేయాలి. పార్కింగ్ స్థలాల్లో చాలా మంది మీడియా మిత్రులు ఇంకా వెయిట్ చేస్తున్నారు రాష్ట్ర అధ్యక్షుల వారి కోసం. కొంత ఆలస్యమైంది కరెంట్ రావడానికి. అధ్యక్షుల వారు వచ్చారు. దయచేసి ఈ యొక్క కార్యక్రమాన్ని మీ విజువల్స్ ద్వారా, print and print print electronic media ద్వారా ఆల్ ఇండియా బంజారా సేవాసాన్ని ప్రతి తండాలో తీసుకెళ్లే ప్రయత్నం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరికొద్దిసేపట్లో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ సీనియర్ నాయకులు, అలాగే జాతీయ నాయకులు, కర్ణాటక గుల్బర్గా మాజీ ఎంపీ డాక్టర్ ఉమేష్ జాదవ్ గారు, అలాగే All India Banjara Seva Sangh national working president doctor T C Rathod, Indian Medical Association మాజీ ప్రెసిడెంట్, అలాగే చాలామంది గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ కూడా విచ్చేస్తున్నారు మరి కొద్దిసేపట్లో. ఇప్పుడే మన అందరి ఆదర్శం అన్న బాబు నాయక్ అన్న గారు కూడా విచ్చేశారు. వారికి కూడా సాదర స్వాగతం తెలియజేస్తున్నాం. అన్న మీరు కూడా రక్తాలు ఇవ్వాలి.
బ్లడ్ డొనేషన్ ఇవ్వాలి.
నమస్తే భయ్యా.
కానీ ఇక్కడ ఒక సందర్భం గుర్తు చేసుకోవాలి. ఎవరు ఉన్నారండి? సార్ దగ్గరికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. అందరూ చాలా మంది సహాయాలు చేస్తుంటారు. ఒకరేమో విద్యాదానం చేస్తారు, ఒకరేమో చదువు దానం చేస్తారు, ఒకరేమో అన్నదానం చేస్తారు. కానీ ఈ దా అందరి దానాలు చేసేటప్పుడు మాకు ధన్యవాదాలు, thanks మాత్రమే చెప్తారు. కానీ రక్తదానం చేసేటప్పుడు దేవుడు వచ్చిండు అయ్యా అని చెప్తారు. దానికి దీనికి ఫరక్ ఇది. సో రెడ్ క్రాస్ నుంచి డాక్టర్ పిచ్చిరెడ్డి గారు, అలాగే మమతా మేడం, అనురాధ మేడం గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం తెలియజేస్తున్నా ఉన్నాం. అలాగే ఇక్కడ voice Banjara T V, seven T V Banjara కూడా విచ్చేసింది, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. సెవెన్ టీవీ బంజారా కర్ణాటకలో ఉంటారా, మహారాష్ట్రలో ఉంటారా, ఎక్కడ ఉంటారో అని తెలియదు. కానీ బంజారా సమాజంలో ఏ కార్యక్రమం జరిగినా seven T V Banjara, three T V Banjara, voice Banjara, అలాగే దేకో బంజారా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్స్లలో వారు కూడా చాలా జాతి కోసం కష్టపడుతున్నందుకు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ తరఫున మీకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము.
थोड़ा पीछे आ जाएंगे साहब, मैं आ रहा कुछ भी
మీకు విచ్చేసినటువంటి ఖమ్మం జిల్లా నాయకులు రామదాస్ నాయక్ గారు, వారికి కూడా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం.
హాయ్.
హైదరాబాద్ మెగా సిటీ నాయక నాయకుడు శ్యామన్న కూడా విచ్చేశారు, వారికి కూడా స్వాగతం. అలాగే కుత్తులాపూర్ కుత్తులాపూర్ యువ నాయకులు రవి నాయక్ గారు కూడా విచ్చేశారు, వారికి కూడా స్వాగతం.
Sir look here sir, madam
पीछे हट जाता सार भी पूरा आ जाता पीछे, थोड़ा पीछे అన్న వెనక్కి రా.
sir
Osmania యూనివర్సిటీకి విచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా మీరు కూడా రక్తదానాలు చేయాలి.
Ravi అన్న కొద్దిగా వెనక్కి రా అన్న, నీకు కెమెరా వస్తుంది.
శరతన్న ఆడ తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో కూడా బంజారా సమస్యలు reservation నుంచి మొదలు పెట్టుకొని ఈ రోజు వరకు కూడా అలాగే గొప్ప నాయకులు గౌరవనీయులు పెద్దలు రాజు నాయక్ గారు కూడా విచ్చేశారు.
madam
వారు ఈ ఏజ్ లో కూడా వారు చాలా యాక్టివ్ గా ఉండడం మనందరికీ ఆదర్శవంతులుగా ఆదర్శవంతులుగా ఉన్నారు. సో వారికి కూడా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ తరఫున స్వాగతం తెలియజేస్తా ఉన్నాం.
అన్న కొంచెం వెనకలికి రండి అన్న, ఇద్దరికి వస్తలేదు బ్రదర్, నాకే వస్తలేదు. Sir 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 sir.
Sir, look here sir. అన్న కొద్దిగా
सर, एक मिनट, एक मिनट, ఎవరు देखो।
బ్లడ్ డొనేషన్ చేశాక కొంత రిఫ్రెష్మెంట్ తీసుకొని కొంత రెస్ట్ తీసుకోండి. కొంత అక్కడ బ్లడ్ Bank ఆ ప్రదేశంలో కొంత వాళ్ళకి గాలి సో కొంత గ్రూప్ ఆఫ్ మెంబర్స్ ఎక్కడ కూడా లైన్ కట్టలేదు, ఎందుకంటే వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ అవుతాయి.
Okay sir. बैग में
వాళ్ళు బ్లడ్ డొనేషన్ చేస్తుందంటే చాలా గొప్ప. కార్యక్రమానికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కూకట్పల్లి మన కపిలన్న గారు కూడా విచ్చేసారు. వారికి కూడా సాదర స్వాగతం తెలియజేస్తా ఉన్నాం.
दोनों साइड हो जाओ।
అలాగే కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు, చాలా సంతోషం. కార్మికులు రోజంతా కష్టపడి
ऐसे आ जा।
देखो, ऐसा पीछे हटो सब।
నా రక్తంతో ఇంకో ప్రాణాలు కాపాడొచ్చు.
थोड़ा कैमरा पीछे लो, कैमरा है ना।
గౌరవనీయులు పెద్దలు వసంతరావు ఫూల్ ఫూల్ సింగ్ నాయక్, విపి నాయక్, అలాగే మరోసారి సుధాకర్ నాయక్ గారు మహారాష్ట్రకి ముఖ్యమంత్రి చేసినటువంటి గొప్ప ఘనత ఆల్ ఇండియా. కాబట్టి ఈరోజు హైదరాబాద్ నడిబొడ్డున ఎవరు నిర్వహించని కార్యక్రమం ఈరోజు రాములు నాయక్ గారు నిర్వహించడం చాలా సంతోషదాయకం. చాలా మంది డిస్ట్రిక్ట్ నుంచి వస్తున్నారు. ఇప్పుడే మహిళా అధ్యక్షురాలు మీర్పేట్ కార్పొరేటర్ నీలా రవి నాయక్ గారు కూడా విచ్చేశారు. వారికి కూడా సాదర స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. అలాగే కార్పొరేటర్ ధనరాజ్ రాథోడ్, ఈ కార్యక్రమం నిర్వహించింది మీరే. హైదరాబాద్ లో జరుగుతుంది కాబట్టి అందరికంటే ముందు మీరు బ్లడ్ డొనేషన్ ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Sir, okay sir. हो गया।
ధనరాజ్ రాథోడ్ వెళ్ళి మీరు డీటెయిల్స్ ఫిల్అప్ చేసినాక బ్లడ్ తప్పించుకొని తిరుగుతున్నారు.
Sir.
దయచేసి మీరు బ్లడ్ డొనేట్ చేయాల్సిందిగా కోరుతూ ఆదర్శవంతులు అన్న వెంకటేష్ అన్న కొంత blood donate.
Okay, thank you sir.
So I request Red Cross team. Thank you.
काय काय?
So మరి కొద్దిసేపట్లో మన అధ్యక్షులు రామ్ నాయక్ గారి గారి ప్రసంగం కూడా ఉంటుంది. సో విచ్చేసిన ప్రతి ఒక్కరు బయట చాలా మంది ఉన్నారు, దయచేసి లోపలికి విచ్చేయండి. మన అధ్యక్షుల వారి ప్రసంగం ఉంటుంది. అలాగే మన జాతీయ నాయకులు, రాష్ట్ర నాయకులు, అలాగే వివిధ పార్టీ నాయకులు కూడా విచ్చేస్తా ఉన్నారు. కార్పొరేటర్లు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, చాలా మంది నాయకులు విచ్చేస్తా ఉన్నారు. సో మీరందరూ దయచేసి బ్లడ్ డొనేషన్ అయిన తర్వాత మీ కుర్చీలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే Thank you అన్న. సెవెన్ టీవీ గోర్ బంజారా జాదవ్ సీను మహారాష్ట్ర కావచ్చు, నిన్నగాక మొన్న ప్రారంభమైన మహాకుంభమేళా ప్రయాగరాజ్ని కూడా చాలా విజయవంతంగా తన టీవీలో కవర్ చేసి ఈరోజు బంజారాలకు అండా దండా ఒక సెవెన్ టీవీ బంజారా ఉందని ఒక ధైర్యం చూపెడుతున్నారు. సో మీ మీ సమయం ఎప్పుడు ఎవరికి దొరుకుతుందో తెలియదు. సో ధన్యవాదాలు అన్న, మీరు కూడా చాలా కష్టపడుతున్నందుకు. సెవెన్ టీవీ గోర్ బంజారాని అందరూ సపోర్ట్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. Thank you.
यार देख भैया। ओके सारे हम सारे हमारे ऐसा।
గౌరవనీయులు కర్ణాటక మాజీ ఎంపీ గారు ఉమేష్ జాదవ్ గారు విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, స్వాగతం. ఎంపీ ఉమేష్ జాదవ్ గారు విచ్చేశారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
కిషన్ సార్ ఎక్కడ సార్? కిషన్ సార్. సార్ రామ్ రామ్ సార్.
सीनू मुनागा मुनागा सीनू।
जय बोला सेवालाल महाराज की जय। बोला सेवालाल महाराज की जय। बंजारा।
Sir थोड़ा sir लिखिए सर।
जय बोला सेवालाल महाराज की जय। बोला सेवालाल महाराज की।
వత్తలారా వత్తలారా ఒక బ్లడ్ డొనేషన్ వత్తలా.
बागड़ू।
డాక్టర్ ఉమేష్ జాదవ్ గారు కూడా విచ్చేశారు. వారికి సేవాలాల్ మహారా మహారాజ్ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని, అలాగే ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ తెలంగాణ రాష్ట్ర కమిటీ నుంచి ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాము.
ये शंकुस्थापना की और पचास ट्वेंटी ट्वेंटी फाइव जनवरी तीस तारीख రక్తదాన శిబిరం లగాడను करन म किशन सिंह भिया, उमेश जाधव हमसे भड़न डिसाइड करन आज तेलंगाना मा तेलंगाना राष्ट्र मेरा अक्टूबर महीना में प्रेसिडेंट बनो दौती आंग संगम पूरो सूची वेरी भिया। और पचा तो ఇరవై తొమ్మిది ఇరవై మూడు జిల్లాలు తిరిగిన అదే దస్ జిల్లా वो भी चार पांच दाड़े कंप्लीट कर दूँ। और पचे आज आपण कसन ई कार्यक्रम करतो कालच आपण एक काउंसिल मीटिंग लीधे ऑल इंडिया बंजारा सेवा जो लड़ रहे थे उन्होंने कहीं को समझा रहे था, समझ गए तो भी अनु सेन एक करन एकच वात एकच जात एकच साथ कदा पण एक करन हम सेन भेड़े नाही केनी तोडे नाही कोणती जेर वाचो ఈ కార్యక్రమం లగాడితా భియా సవారి సత్తరే पर दी वर्ष में जाऊं सत्तरे पर तीन वर्ष जारे जेर वास्तु अतभी मैं चीफ मिनिस्टर थी ऑल इंडिया बंजारा कॉन्फ्रेंस रुचु वीसनाट स्टेट येती आठ येती केंद्र पालित ప్రాంతం థర్టీ త్రీ हमारे जिला होती आवत लोके तब दी दाड़े टाइम हमें देनो तन मन धन की आपण ई करा। आज ई तू अतरी दूरे थी काल मोता भी रतो भिया भिया ई रतो भी कतरा को क्रिटिकल पोजीशन रतो भी काल बाई रोड आए तो अपना ऑल इंडिया बंजारा सेवा संघ तेलंगाना स्टेट थी मैं धन्यवाद करो तू भिया कुणसी भी रहता आज दिल्ली में दिल्ली बताए गोरमाटी ऑल इंडिया बंजारा सेवा संघ कहीं को और तो ये बताए थे सेवालाल महाराज जयंती भी बताए थे आपने यूनिटी बताए खरंच आपने आता आशीर्वाद देना आए थे भिया मैं धन्यवाद करू छू। अब भिया फ्लाइट टाइम मेरी थे दी वाजे और फ्लाइट से तीन वाजे वो।
सेवालाल महाराज की, बोलो मरियम्मा याडी की, बोलो लक्कीशा बंजारा की, बोलो रूप सिंह महाराज की। सेन जय सेवालाल। खुशीरो दाड़च तेलंगाना स्टेट, तेलंगाना राज्य बंजारा समाजरो गढ़ छ। हैदराबाद सेंटर पॉइंट बंजारा हिल्स एक इम्पोर्टेंट ग्राउंड है। आज तेलंगाना रो बंजारा सेवा संघेर ऑल इंडिया बंजारा सेवा संघेर अध्यक्ष माजी एमएलसी बंजारा समाज effective and dynamic leader Ramulu Naik के नेतृत्व में जो भारत देश में कोई कनाई किदे ते कोने वसो काम रक्तदान श्रेष्ठ दान कच, रक्तदान श्रेष्ठ दान कच। आज राइजिंग डे संस्थान दिवस सेवेंटी थर्ड संस्थान दिवस आज मनालो। बरे रामलू नायक जी ने कोने और सारी टीम है और रात दिटो और तीनी बेटबेटा और अध्यक्ष धनराज और और सारी टीम आता काम करन एक इतिहास रचना केतो तुमचे अभिनंदन करूचो. भाइयों, हमसे आपण बंजारा समाज तकलीफ देख मिलेचा. हमार बाप दादा हम दादा भी हम कळा मेलेच समाज वास काम करणू करके. आज रामलू नायक म एमपी वेतो जना दिल्ली में फाइट करन તમારે एसटी रिजर्वेशन कतरा कराय टेन परसेंट कराय. वो मैं मेजर मेजर एफर्ट આપણો રામલુ નાયક वो केरी पर्सनल काम किदो कोणती. रामलू नायक जी जी सेवालाल जयंती दाड सारी स्टेट में छुट्टी देणू करके और अभियान भी कर रोज. रामलू नायक हर जिल्हा जान आमेलोस. रामलू नायक पर कोई न बढ़लो वो कागदो चाल रोज काम कर रोज. તમાર દમ રહો તમ બી આન કામ કરો તમુન હમ કાંધે પર પાડે હિંડાचा. आज रामलू नायक हर मोमेंट में आपण लोक आज काम करत वो आज असो काम कर रोज एक रोल मॉडल काम. It's a role model work Ramulu Naik is doing. Bharat देश में सेवालाल महाराज नामे पर आज राइजिंग डे दाड आज सेवेंटी टू पर्सेंट कतो सेवेंटी थर्ड सेकंड सेवेंटी टू हजारों लोग लोही then तयार. आज मग मार बेटा क्षेत्र अविनाश जाधव चिंचोळी ती कोर कोर कुंगुंडा बांध बांध मळे सर ನಾವು ಬ್ಲಡ್ ಡೊನೇಷನ್ ಮಾಡ್ತಾ ಇದೀವಿ ಕನ್ಕೆ ಗಣಜನ ಸರ್. जेव्हा आपण समाज एक वेन अब जो काल काय मीटिंग हुईच ಒಂದು टीमेन अभिनंदन करू छु. बांजारा समाज ये ऑल इंडिया बंजारा सेवा संघ में जसे गोंधळ वेगो तो कोई मिटायते कोणी. आज तेलंगाणावर कागदो ये सेवालाल महाराज कर्मभूमि जन्मभूमि कर्नाटक केरळ कर्नाटक आणि तेलंगाणा ये जो कोण आज एक वेन आज कोण सेन बलान दोई तिलावतेन आणि सारी टीमेन बलान एक निर्णय करन आव जो कोण
रामदास रामदास सर तेजावत.
राम रामदास तेजावजी राम राम जय सेवालाल. आओ एक मिनिट सर. आज काल से बळन एक आज આપણો બંજારા સમાજ પ્રાઇડ કાચા અમારો રામદાસ તેજાવતજી वो भी आपण समाजवास पहिला समाजवास वो आरोज आपण सोबत ओन भी अभिनंदन करायचा. काल जो मीटिंग निर्णय कीधेच अजे आठ दस दाडे भारत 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 देश इतिहास भेजावचं हम जो कोण अठ्ठावीस फेब्रुवारी अजी हम राम ओम बिर्लाची वाती करवाचा अठ्ठावीस फेब्रुवारी दिल्ली में जयंती करवाचा तमसे उंदाड आवणो અને પચીસ ફેબ્રુઆરી મુંબઈ में कोलाबा जो हिंदुस्तान नाक છે એક જ એરિયામાં પચીસ હજાર ગોરમાટી લોક છે એક જ જાગ વત જો કોણ રાહુલ નાર્વેકર સ્પીકર કાલ પરમદાર વાતી કરનાર છો વધ બી મોટ રીતિ में से एक वेन पच्चीस तारीखे जयंती करवाचं आणि सोळा तारीख कत बासरेन करायचं तेलंगणा में पंधरा तारीख तमार गामे तमार जाग तमार राज्य में जयंती करणो सोळा तारीख ते हिंदुस्थानी सहिता करणो कर हमार आशाचं तमुन सेन अभिनंदन करू छो. तसो लागलोच का तो एक हब्बार महफिल सर आज एक काय करू तेलुगु పండుగ వాతావరణचं फेस्टिवल मूडचं तमुन अच्चेगण अभिनंदन करू छो आणि सारी हिंदुस्थान भारत देशवान विनंती करू छो सारी हिंदुस्थानी माय रामलू नाईक जी काही काम करो ओरे शेत काम करणो आपण समाज लास्ट माणसे आचो विचार म्हणून आचो वेळ विचार करत काम करणो करके विनंती करत आज सेवेंटी थर्ड रायझिंग डे तमुन सेन हम अभिनंदन करू छो कॉंग्रॅच्युलेट करू छो तमुन सेन हम विनंती करायचं तुम्हाला हिंदुस्थानी में बंजारा समाज कधी भी समस्या आहे आज हम ट्वेंटी फोर इंटू सेवन काम करत के आज हमसे शपथ लाचा.
ఫెస్టివల్ పండగ काशीनाथ सर नहीं है।
जय सेवालाल, जय सेवालाल, जय सेवालाल. धन्यवाद.
రక్తదాన శిబిరమనే ఆయోజే આપણે ఎంపీ సాహెబ్నే అండ్ రాములు నాయక్ આપણે నాయక్ భాई से लोग అండ్ भाई बहनों ఫ్రెండ్స్ సేనే రామ్ రామ్ కేతు આપણે సేవలాల్ జై సేవలాల్. అలాంటి రక్తదాన శిబిరం కరేరో నా సేవలాల్ నాయక్ నామే పూజ కరన్ చాలా గొప్ప આપણે సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడేవాసు ఆల్ ఇండియా బంజారా సేవ కన్నావతి కామ్ కరచ. आज कतरा ప్రేమతో ఎంపీ సాబ్ అతిథి ఆయా આપણે ઢై તો આપણે ఓనమే చాలా ధన్యవాద కేరొచ్చు. హను జాతివాసు આપણે వాతివాసు આપણે తప్పకుండా సంస్కృతి కాపాడేవాసు ప్రతి ఒక్కళ్ళు కట్టుబడన్ આપણે గోర్బోలి భాషని సదా మంచిగా రికగ్నైజ్ కరవాసు ఎంపీ సాహెబ్నే పార్లమెంట్ లెవెల్ సదా వన్ అఫీషియల్ లాంగ్వేజ్ కరావను మారు వినతి కరుతూ అట్ the same time આપણા రక్తం దానం కతో అన్ని దానాల కంటే గొప్ప దానం రక్తదానంకే దేవ్ छక జై సేవలాల్ మహారాజ్ छకనకంత అర్థం సే తయారు కరచ పని రక్తమైన కూని తయారు కరేం కానీ కాబట్టి అది దైవ సృష్టి కాబట్టి దేవ छకన కనుకతో రక్తం ఆ రక్తం తయారు కరే మిషన్ చేయి సే తయారు కరచ మనకి కాబట్టి దేవ్ ఛ આપણે సేవలాల్ మహారాజు బాపు ఆశీర్వాదం છે కాబట్టి ఆ రక్తదానం మొదలైకర రాము నాయక ఆధ్వర్య నాయకత్వ ఆ రక్తదానం కిదే శిబిరమనే ఓ తరపున తమన్ సేన ధన్యవాద్ కేతు ఈ అవకాశం పెద్దలను ఒకసారి మరొకసారి రామ్ రామ్ కేతు సెలవు లేరుచు. జై హింద్, జై భారత్.
Sir, look here, sir.
Sir, look here, sir.
Sir, look here.
Sir, one photo, sir.
भैया, रामुलु भैया कौन है? अशोक अन्ना. Okay sir. Sir, okay sir.
भाई, एवढं देख, एमएलए क्वार्टर सेम सेन रांधण घालावाळ बाई चाहिए, सेन रांधण घालायची रे भाई।
राम राम सर।
राम राम, राम राम सर, जय सेवालाल।
प्रयागराज।
हाँ हाँ।
విజయవంతంగా ప్రయాగరాజన్ సందర్శించ సార్. ఆ జాదవ్ సీనియర్ నాయకత్వం అది సెవెన్ టీవీ అది పది మందిని ఉపయోగపడిన బంజారా సమాజం మొత్తం సే గోర్భియా సెవెన్ టీవీని ఆదరించిన తనే విజ్ఞప్తి కర్రే.
జై సేవాలాల్.
జై సేవాలాల్.